కర్కాటక రాశి యొక్క ఫలితాలు ఈ ఆషాఢ మాసంలో ఎలా ఉంటాయో గమనిద్దాం. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు చాలా సౌమ్యుడు, తర్వాత శుభప్రదుడు. కర్కాటక రాశి వాళ్లకు ఈ ఆషాఢ మాసం అంతా కూడా లాభస్థానంలో కుజుడు, లాభస్థానంలో గురు సంచారం ఉండడం వల్ల వారు ఏ పని చేపట్టినా కానీ సక్సెసే తప్ప, విజయమే తప్ప ఫెయిల్యూర్ అనేది, అపజయం అనేది ఉండనే ఉండదు కర్కాటక రాశి వాళ్లకు. అందున కుజుడు కర్కాటక రాశి వాళ్లకు ఐదవ స్థానానికి తర్వాత పదవ స్థానానికి అధిపతి. ఆ విధంగా కుజుడు ఐదవ స్థానానికి పదవ స్థానానికి అధిపతి అయ్యడం వల్ల, పదకొండవ స్థానంలో ఉండడం వల్ల వృత్తి, వ్యాపార, అధికార, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, ముఖ్యంగా డిఫెన్స్, ఎయిర్ ఫోర్స్ ఇటువంటి రంగాలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఉన్నతమైనటువంటి స్థితి కలిగేటువంటి ప్రమోషన్స్ లభించేటువంటి అవకాశం ఉంటుంది ఈ ఆషాఢ మాసం అంతా కూడా. అదేవిధంగా గురువు ఆరో స్థానానికి తర్వాత తొమ్మిదవ స్థానానికి అధిపతి అయినటువంటి ఆ గురువు కర్కాటక రాశి వాళ్లకు, తొమ్మిదవ స్థానానికి అధిపతి అయినటువంటి కర్కాటక రాశి వాళ్లకు గురువు లాభస్థానంలో ఉండడం చాలా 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 శుభయోగం. ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, ఇంకా రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, ఇంకా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, విద్యారంగ ముఖ్యంగా ఇంకా విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్లకు, ఉపాధ్యాయులకు కానీ, లెక్చరర్స్ కానీ, అధ్యాపకులకు కానీ, ప్రొఫెసర్స్ కానీ, తర్వాత స్పెక్యులేషన్ అంటే పెట్టుబడుల విషయం లోపల ఉన్నటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్లకు చాలా చాలా ఇబ్బడి ముబ్బడి లాభాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి గురువు యొక్క పదకొండవ స్థాన సంచారం వల్ల. అదేవిధంగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి ద్వితీయంలో బుధుడు ఉన్నాడు. ద్వితీయ స్థానంలో బుధుడు ఉండడం వల్ల మిత్రుల వల్ల మోసపోవడానికి అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళు. కాబట్టి మిత్రులతో జాగ్రత్తగా ఉండాలి. బుధుడు మిత్రకారకుడు. తర్వాత విద్యాకారకుడు కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కొంత జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. పరీక్ష ఫలితాలు కొంచెం వ్యతిరేకం రావడానికి అవకాశం ఉంటుంది. అనుకూలమైనటువంటి విద్య అంటే ఆ ఉత్సాహము కనపడదు కర్కాటక రాశి వాళ్ళ విద్యా విషయం లోపల. తర్వాత మిత్రులు నమ్మినట్టే ఉంటారు కానీ ప్రవర్తిస్తారు కానీ మోసం చేయడానికి అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళను. తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి మూడవ స్థానంలో కేతు సంచారం వస్తుంది ఈ ఆషాఢ మాసం అంతా కూడా. మూడవ స్థానంలో కేతు చాలా శుభప్రదుడు. ఏ రకంగా చూసినా కానీ కర్కాటక రాశి వాళ్ళకి ఒక బుధుడు తప్ప అన్ని గ్రహాలు కూడా సానుకూలంగా ఫలితాలు ఇస్తున్నాయి. మూడవ స్థానంలో కేతువు ఆ సోదర సోదరి మూలకమైనటువంటి అనుకూలత, ప్రేమ వృద్ధి చెంది వృద్ధి చెంది చేస్తాడు. ఆ సోదర వృద్ధి, సోదరి వృద్ధి కలిగిస్తాడు. కాకపోతే వాళ్ళ ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. దాని మూలకంగా ఆ ఖర్చులు కూడా ఉంటాయి. సోదరి సోదరగా ఆరోగ్య విషయాలలో ధన వ్యయం చేయిస్తాడు కేతువు కర్కాటక రాశి వాళ్లకు. తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని నడుస్తూ ఉంది. కుంభరాశిలో ఉన్నటువంటి శని అష్టమ స్థితిలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్య విషయం లోపల మాత్రం కర్కాటక రాశి వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆషాఢ మాసం అంతా కూడా జ్వర బాధలకు లోను కావాల్సి వస్తుంది. తద్వారా ఆ చీ చిరాకు చికాకు ఎక్కువ అవుతాయి కర్కాటక రాశి వాళ్ళకి. ముఖ్యంగా మూత్ర సంబంధమైనటువంటి విషయాలలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు కర్కాటక రాశి వాళ్ళు. ఆ శని యొక్క దృష్టి ఈ ఆ మేషరాశి మీద, తర్వాత ఏడు ఎనిమిది తొమ్మిది వృశ్చిక రాశి మీద ఉండడం వల్ల ఈ కర్కాటక రాశి వాళ్లకు శని ప్రభావం, అష్టమ శని ప్రభావం చాలా ఉంటుంది. ధన వ్యయం ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత తొమ్మిదవ స్థానంలో రాహువు, తొమ్మిదవ స్థానంలో రాహు శుభప్రదుడు కాదు, ఇబ్బంది పెడతాడు. ముఖ్యంగా తండ్రి ఆరోగ్య విషయం లోపల, సంతానం యొక్క ఆరోగ్య విషయం లోపల, ప్రయాణాల లోపల బాగా ధన వ్యయం చేయిస్తాడు, ఒడిదొడుకులను కలిగిస్తాడు రాహువు, ప్రయాణ నష్టాలను కలిగిస్తాడు రాహు తొమ్మిదవ స్థానంలో ఉండి కర్కాటక రాశి వాళ్లకు. స్థూలంగా తొంభై శాతం అనుకూలతలు ఉన్నా కానీ కర్కాటక రాశి వాళ్లకు గాయత్రి రామాయణము లేదా ఆదిత్య హృదయ పారాయణం చేసుకున్నట్టయితే ముఖ్యంగా ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అనేటువంటి శాస్త్రవచనం ప్రకారంగా ప్రతినిత్యం సూర్యోదయాత్ పూర్వమే కాలకృత్యాలు పూర్తి చేసుకొని దీపారాధన చేసి ఆ సూర్యుని ముందు నిలబడి ఆదిత్య హృదయ పారాయణం ఎవరైతే చేస్తారో ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసమంతా కూడా ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యలన్నీ కూడా తగ్గి ఆరోగ్యప్రదంగా ఉండడానికి అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వాళ్లకు. కాబట్టి ఖచ్చితంగా ఆదిత్య హృదయ పారాయణం చేసే ప్రయత్నం చేయండి. వీలైతే గాయత్రి రామాయణం, రామాయణంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు వేల శ్లోకాలలో గాయత్రి మంత్రానికి సంబంధించినటువంటి ఇరవై నాలుగు అక్షరాలను సంబంధించినటువంటి శ్లోకాలు గాయత్రి రామాయణంగా ప్రత్యేకంగా మన పెద్దలు ఆ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ గాయత్రి రామాయణాన్ని కూడా పారాయణం చేసుకున్నట్టయితే కర్కాటక రాశి వాళ్ళకి ఈ చిన్న చిన్న ఇబ్బందులు ఏమున్నా కానీ తొంభై శాతం శుభ అనుకూలతలే ఉన్నా, మంగళప్రదంగా ఉన్నా, కార్యానుకూలతలే ఉన్నా కానీ ఈ గాయత్రి రామాయణ పారాయణం చేయడం ద్వారా, ఆదిత్య హృదయ పారాయణం చేయడం ద్వారా ముఖ్యంగా మూత్రాశయం సంబంధించినటువంటి యూరినరీ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం తగ్గించుకోవడానికి, అనారోగ్య బాధ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ సూచన చేయడమైనది.